హాయ్ అండి, KRISHNA GARDEN welcome. ఈరోజు మా వీడియో మన గార్డెన్లో ఏమేమి హార్వెస్ట్ చేద్దామో, ఏమేమి కొద్ది కొద్దిగా ఉన్నాయి కూరగాయలు అవిని. అది ఎక్కువ లేవు కానీ కొద్ది కొద్దిగా ఉన్నాయి. ఏవేవి ఉన్నాయో చూద్దాం. అయ్యో, పొట్ల పిందులు ఇప్పుడే వేస్తున్నాయండి. రాయి కట్టాను, ఊడిపోయింది రాయి, మళ్ళీ కడతాను. ఇదిగోండి, ఇక్కడ పిండి పడింది కానీ ఇగో కొరికేసింది. కోసేద్దామండి. రోజు రెండు పొట్లకాయలు రెడీగా ఉన్నాయి, కోసేద్దాం. దీనికి రాళ్ళు కట్టాం కదా, రాళ్ళు తీసేద్దాం అనమాట. టైట్గా కట్టినట్టున్నాం రాళ్ళు. రెండు పొట్లకాయలు తీసేసి రాయి కడితే ఏంటంటే కిందకి ఇలా సాగుద్ది అనమాట. ఈ ఈ కాయ కడదాం రాయి. ఇది అయితే ఇట్లాగా ముచ్చుకుపోకుండా ఇలా సాఫ్ట్గా కిందకు వస్తుంది కడితే, ఇట్లా కిందకి అలాగ వస్తుంది, ఇలా సాగుద్ది అనమాట. లేదా లేదా ఇలా ముచ్చుకుపోద్ది, బరువు ఎక్కువైపోయింది. తర్వాత రెండు పొట్లకాయలు కోసాం కదా, తర్వాత నేతి బీరకాయలు ఉన్నాయి, అవి కోద్దాం కొద్దిగా. కొద్ది దగ్గరికి ముందు బాగున్నాయి.
ఇక్కడ బాగా ఇరుకులో ఉన్నట్టుంది ఇది. విత్తనాలు ఉంచుతాను ఇంకా రెండు. అవి పైనుండి ముదిరిపోయింది, కనపడలే మనకి. పచ్చిమిర్చి కోద్దాము. పచ్చిమిర్చి ఉన్నాయి కొద్దిగా చూద్దాం. ఎలా తిరుగుతున్నాయి పచ్చిమిర్చి తీద్దాం. కొద్దిగా పచ్చిమిర్చి ఉన్నాయండి, కొద్దిగా ఉన్నాయి చూద్దాం. పచ్చిమిర్చి మట్టుకు అసలు ఇంతవరకు పెద్ద కొయ్యలేదండి ఎప్పుడును. కొంచెం పచ్చిమిర్చి మట్టుకు కొంచెం దెబ్బేసింది, ముడత వచ్చేసింది పైన అది అంతా బాగాను. కొంచెం ఈ మధ్యన కొద్దిగా దిగుతున్నాయి పచ్చిమిర్చి, పెద్ద లేవు ఎక్కువ. మిరప పండు పండింది. ఇవాళ పచ్చిమిర్చి కొంచెం పచ్చిమిర్చి అక్కడక్కడ ఉన్నాయి.
కొంచెం పెద్ద పెద్దకి వస్తే మళ్ళీ మళ్ళీ కొంచెం తయారవుతాయి ఇందులో. సీతాకోక చిలుకలు భలే తిరుగుతున్నాయి. ఆకుకూర కోద్దాం దా. బుట్టలు ఇచ్చి తీసురా. ఆకు పళ్ళు దొరికినాయి, పళ్ళు పళ్ళు పళ్ళు. మిరపకాయలు కాయలేదు అనుకుంటున్నాము, పళ్ళు దొరికినాయి. పళ్ళు, మిరపళ్ళు, పచ్చిమిరకాయలు ఇవే దొరి ఇవి దొరికినాయి, ఇవి దొరికినాయి ఆ రోజు. అసలు ఇంతవరకు అయితే ఏ హార్వెస్ట్ చే ఈ పచ్చిమిరకాయలు అయితే హార్వెస్ట్ చేయలేదు ఇంతవరకు. ఇవాళ ఇవి దొరికినాయి, నాకు చాలా ఆనందంగా ఉంది. మిరపకాయలు ఉన్నాయి, చుక్కకూర కోసుకున్నాం. బొట్టి టీ బామ్మ అన్నీ చూపించదాకా వరకే అన్నీ చూపించు. ఇప్పుడు చుక్కకూర కోసుకుందాం అండి. కూర మట్టికి బాగుంది, కానీ కొంచెం కూరగాయలు కూరలు బాగానే కానీ దీనికి పీట తెచ్చుకోవాలమ్మా. ఇలా కూర్చుని ఇక్కడ నుంచి ఆకుకూర కోస్తాకి పీట తెచ్చుకోవాలి.
హ్మ్.
కింద ఇలా కూర్చుని చేయాలంటే కష్టంగా ఉంది. కొంచెం వర్షం పడుతుంది కదండి, కొంచెం మట్టిగా కొట్టుతుంది అనమాట. పొంగుని చేయటం కష్టంగా ఉంది. ఎంత పదిహేను తెద్దామన్న పదిహేను
హ్మ్.
అది షార్ట్ తీద్దాం.
ఇదేంటి చుక్కకూర, ఇంకా ఎక్కువ ఎక్కువ ఇంకా ఉంది కానీ కోయటానికి పైన వర్షం వర్షం వచ్చేలా ఉంది, అందుకని చెప్పి కొద్దిగా ఫాస్ట్ ఫాస్ట్గా కోస్తాను అనమాట. అరియా అరియా రా, అక్కడ కూరగాయలు తెచ్చి ప్లేట్ కూరగాయలు. వర్షం వర్షం వచ్చేస్తుంది పైన వర్షం. ఇవాళ harvesting, వర్షం పడిపోతుంది. తీపు తీపు అది ఒక షార్ట్ తీసేస్తే అయిపోతుంది, గొడిగేసి తీసేద్దాం.
మీకు బాగుంది.
ఇవాళ మా harvesting పొట్లకాయలు దొరికినాయి, పచ్చిమిర్చి దొరికినాయి, మెయిన్ ఎప్పుడు దొరికినాయి పచ్చిమిర్చి దొరికినాయి, కొంచెం ఎక్కువ చుక్కగా దొరికింది. ఈ లోపల బచ్చల కూర అది ఉంది కోద్దాం అనుకున్నాను, అయితే ఈ లోపల వర్షం పడుతుంది, ఇంకా ఆపేసాను అనమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.